సీరియల్ నటి హరిత గారు, ఈమె గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ముద్దమందారం సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన ఈమె తర్వాత కుంకుమ పువ్వు, కళ్యాణం కమనీయం వంటి సీరియల్లో నటిస్తూ బుల్లితెర ఆడియన్స్ కి బాగా దగ్గరవుతూ అలాగే బుల్లితెరపై మంచి స్థానాన్ని సొంతం చేసుకుంటున్నారు. ఇక ఈమె తన నటనకు మించిన స్థాయిలో రెమ్యూనరేషన్ అందుకుంటున్నారు. ఇక హరిత గారి పర్సనల్ విషయానికి వచ్చినట్లయితే హరిత గారు చెన్నైలో పుట్టి పెరిగారు. హరిత గారి అమ్మగారు అప్పట్లో నటి. హరిత గారికి ఒక చెల్లెలు, ఒక అన్నయ్య ఉన్నారు. అన్నయ్య శేషగిరి, చెల్లెలు రవలి టాలీవుడ్ హీరోయిన్. ఇక హరిత గారి అమ్మగారు నటి కావడంతో చిన్నప్పుడు తన అమ్మగారితో కలిసి షూటింగ్స్ కి వెళ్లేది. అలా సినిమాలంటే ఏంటి అనేది ఈమెకి ముందే తెలుసు. తన చదువు పూర్తయ్యాక పంతొమ్మిది వందల తొంభై రెండులో అల్లు రామలింగయ్య గారు నిర్మించిన డబ్బు భలే జబ్బు సినిమా ద్వారా తాను పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడే టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చింది. అప్పట్లో ఈమెకు చెల్లి పాత్రలు ఎక్కువగా ఇచ్చేవారు. అలా ఆ సినిమా తరువాత హరిత గారు చిన్నరాయుడు సినిమాలో విజయశాంతి గారికి చెల్లెలుగా, ప్రెసిడెంట్ గారి సినిమాలో నాగార్జున గారికి చెల్లిగా బాగా పాపులర్ అయ్యారు. అలా తనకొచ్చిన పాపులారిటీతో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం చిత్రాల్లో కూడా నటించారు. ఇక ఒక అమ్మాయి ఇండస్ట్రీకి వచ్చిందంటే హీరోయిన్ కావాలని కోరికతోనే వస్తారు. అలా తను కూడా ఎంతో కష్టపడి హీరోయిన్ కావాలని వచ్చింది. కానీ హరిత గారు చెల్లెలుగా, వదినగా తదితర పాత్రలు చేస్తూ వచ్చేసరికి తన దృష్టిని బుల్లితెరపై పెట్టింది. ఇక ఈమె బుల్లితెరకు వచ్చిన అనంతరం పలు సీరియల్స్ లో అవకాశాలు అందుకుంటూ బుల్లితెర ఆడియన్స్ కి బాగా దగ్గరయ్యారు. ఇక అలా సీరియల్స్ లో నటిస్తున్న సమయంలో నటుడు జాకీ గారు పరిచయం అయ్యారు. ఇతను ఎవరో కాదు, హరిత గారి అన్నయ్య ఫ్రెండు. హరిత గారికి మొదటి సీరియల్ సంఘర్షణ. ఈ సీరియల్లో హీరోగా జాకీ గారు నటించారు. ఇక సీరియల్లో వీరిద్దరు నటిస్తుండగా అన్నయ్య ఫ్రెండుగా పరిచయమైన జాకీ గారు హరిత గారికి పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారి కొన్నాళ్లు వీరు ప్రేమించుకున్నారు. ఇక వీరి ప్రేమ పెళ్లికి హరిత గారి ఇంట్లో ఒప్పుకున్నారు. కానీ జాకీ గారి ఇంట్లో ఒప్పుకోవడానికి కాస్త టైం పట్టిందట. ఇక ఏది ఏమైనా తమ ప్రేమను ఒప్పించి పెద్దల సమక్షంలో రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పద్నాలుగున వివాహం చేసుకున్నారు. అయితే వీరిద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. పిల్లలు కాస్త పెద్దయ్యేసరికి సీరియల్స్ లోకి మళ్లీ రీఎంట్రీ ఇచ్చారు హరిత గారు. ఇక ఈమెకి బుల్లితెరపై తిరుగులేదనే చెప్పాలి. హరిత గారు ఈనాడు ఇంతటి సక్సెస్ కి గల కారణం ఆనాడు ఆమె తీసుకున్న నిర్ణయం, అలాగే తన భర్త జాకీ గారి సపోర్టు కూడా ఉందని ఇప్పటికీ చెప్పుకుంటారు హరిత గారు. మరి బుల్లితెరపై ఇంతటి సక్సెస్ ని అందుకున్న హరిత గారి నటనపై మీ అభిప్రాయాలేంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.